ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పశుగ్రాసం, ఈరోజు పశువులు వేసవికాలంలో తాగునీళ్ళకి ఇబ్బంది పడకుండా నీటి కుంటలు తయారు చేసింది. ఈ పశువుల తొట్టులు అవసరం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడ అవసరమైతే అక్కడ ఈ పశువుల కుంటల్ని, ఈ పశువుల తొట్టిని ఏర్పాటు చేస్తూ ఉంది. ఒక్కొక్క పశువు తొట్టికి ముప్పై మూడు వేల రెండు వందల రూపాయల ఖర్చుతోటి సిమెంట్ తోటి చక్కగా పశువులతోటి కట్టడం జరుగుతుంది. దీనివలన మూగజీవాలు, గొర్రెలు, మేకలు, పశువులు తాగునీరుకి ఇబ్బంది పడకుండా మార్గమధ్యంలో ఇక్కడే తాగుతూ ఉంటాయి. వాటికి మంచినీళ్ళ కోసం ఒక బోరు మోటార్ ద్వారా ఈ ఎప్పటికప్పుడు నింపుతూ వాటికి నీళ్లు అందించడం జరుగుతుంది. సో ఇలాంటి ఇలాంటి పశువుల తొట్లు చాలా ఆవశ్యకత ఉంది. మూగజీవాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. గొర్రెలు, మేకలు, పశువులు ఇవన్నీ కూడా ఈరోజు అడవులకు వెళ్ళినప్పుడు నీళ్ళకి ఇబ్బంది పడుతుంటాయి, పొలాలకు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మంచి నీళ్ళ కోసం వేసవి అద్దడిలో ఇంకా ఇబ్బంది పడుతుంటాయి. ఇలాంటి వాటికి మూగజీవాలకి నీటి మంచినీటిని అందించడం కోసం ఈ నీటి తొట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో మూడు వందల పదిహేడు నీటి తొట్లని ఒక కోటి ఐదు లక్షలతోటి ఈరోజు జిల్లా మొత్తం కూడా ఇలాంటి తొట్లు మూడు వందల పదిహేడు తొట్లు కట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వినుకొండ నియోజకవర్గంలో యాభై ఐదు తొట్ల నిర్మాణానికి ఒక్కొక్క తొట్టికి ముప్పై మూడు వేల రెండు వందల చొప్పున పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు వినుకొండ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు ఈ పశువుల తొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు మాజీ